Satya in one ఛానల్కి స్వాగతం. కంద బచ్చలి కూర తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. కందని ముక్కల కింద చేసుకున్నాం. బచ్చలి కూరని నీట్గా కడుక్కుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. కుక్కర్ గిన్నె తీసుకుని క్లీన్ చేసుకున్న బచ్చలి కూరని దానిలో వేసుకున్నాం. కంద ముక్కలను కూడా దీంట్లో వేసుకుంటున్నాం కుక్కర్ గిన్నెలో. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాం. మనం కుక్కర్ మూత పెట్టుకుని విజిల్స్ వేసుకున్నాం. బాగానే ఉడికింది. మనం గరిటతో ఇంకా ఏమన్నా ఉంటే కనుక మనం బాగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికింది. మనం కళాయిలో తీసుకున్నాం. చింతపండు పులుసు వేసుకోవాలి తగినంత. మొత్తం కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి చింతపండు పులుసుని. దానికి ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి, ఎక్కువ కాదు. పులుపు ఎక్కువ కాకుండా సరిపడా పులుపు వేసుకోవాలి. మనం ఆవ పెట్టుకుంటున్నాం. మిక్సీ గిన్నెలో ఆవాలు వేసుకున్నాం. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ మూత పెట్టుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఎలా వచ్చింది ఆవ. మనం దీంట్లో మిక్సీ పట్టుకున్న ఆవని వేసుకుంటున్నాం. మనం కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా.
ఈ కార్తీక మాసం కందా బచ్చలు తినాలని అందరూ పెద్దలు అంటారు. కార్తీక వన సమారాధనలో కందా బచ్చలి పెట్టుకుంటారు. మనం ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం, పోపు వేసుకుంటున్నాం. కరివేపాకు, ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం పోపుని. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాం. మనం చల్లారాక మనం వేసుకోవాలి. కందా బచ్చల్ని మొత్తం చల్లారాక మనం ఈ పోపులో వేసుకుంటున్నాం. కందా బచ్చలు రెడీ అయింది. రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.